అస్మద్గురుభ్యో నమః. యుగాలు మారినా మనకు పరమాత్మ యందు దృఢ అధ్యవసానము ఉంటే, పరిపూర్ణ నమ్మకం ఉంటే, భక్తి ప్రేమ చిగురిస్తే పరమాత్మ నిర్హేతుక కృప ఎప్పుడూ మనలను వెన్నంటే ఉంటుంది. ఇది ప్రత్యక్షంగా ఆయన చూపిస్తూనే ఉంటారు. ఎన్ని ప్రమాణాలు, ఎన్ని ప్రత్యక్ష అనుభవాలు. దొడ్డయ్యాచార్య స్వామి వారికి కాంచీపురం వరదరాజస్వామి తన ఉత్సవమును మధ్యలో ఆపి వారికి షోలింగపురంలో కనువిందు చేయలేదు. కురువరతి నంబి మట్టి పుష్పాలను ఎక్కడో కుగ్రామంలో సమర్పిస్తే తిరుమలగిరిపై స్వామి తాను స్వీకరించి చూపలేదు. శ్రీరంగనాథుడు నంబెరుమాళ్ గుడిసెలో ఉండే ఒక నిరుపేద ముసలి వనిత కొరకు ఆమె మనువడిగా వచ్చి ఆవిడ గోరుముద్దల చద్ది అన్నాన్ని మామిడి తొక్కుతో ఆరగించలేదు. గురువాయూరు అప్పన్ ఓ ముసలి వనిత అడవులను దాటుకుంటూ ప్రయాణించి శబరిలా తాను దాచిన ఫలాలను గురువాయూరు అప్పన్కు సమర్పించాలని తెస్తే తోపిడీలో కింద చెల్లాచెదురుగా పడిపోయిన ఆ ఫలాలు తనకు కావాలని స్వయానా పరమాత్మే ఆదేశించలేదు. నేటికీ ఉత్సవములో ఒకరోజు ఆ ఫలాలను సమర్పించే రివాజు ఏర్పాటు చేశారు స్వామికి. ఈ పరమాత్మ కృప నేటికి అలానే కొనసాగుతుందనే నిదర్శనమే ఈ సంఘటన, శకుంతలపాటి అనుభవం. పల్లావరం అనే చాలా చిన్న పల్లెటూరు. అందులో నివసించే అతి నిరుపేద కుటుంబం. చిన్న మట్టి గుడిసె, ఒకే గది. దానిని హాల్ అనండి, బెడ్ రూమ్ అనండి, వంటగది అనండి, డైనింగ్ రూమ్ అనండి, మనకు తోచిన పేరుతో మనము పిలుచుకోవచ్చు. అంత స్వాతంత్రం మనకు. శ్రీనివాస అయ్యంగార్ అనే రామభక్తుని నివాస స్థానం అదే. వారి రామప్రభువు నివసించే రాజసౌధవం. మిత్రభావేన సంప్రాప్తం అన్నట్లు నన్ను శరణని కపటవేషముతో వచ్చిన వానికి నా అండ దొరుకుతుందని చెప్పిన స్వామి కదూ. చంచలులైన నర వానరాలను ఏకతాటిపై నడిపించి యుద్ధవీరులుగా రూపొందించిన స్వామివారు పుంసామోహన రూపాయ అఖిల భువన భాండాగారాల విభుడు. తాను మానవుడిగా దిగివచ్చి సవతి తల్లి వరము చేత రాజ్యమును వదలి వనముల సంచరించి ఎన్నో సంస్కరణలు చేసిన స్వామి ఋషులు మునులే కాదు, వానరులు, ఆటవికులు, రాక్షసులు అందరూ ఆయన స్నేహితులే.
అలాంటి రాముల వారి గాథను మనస్సంతా నింపుకొని పరమాత్మ సౌలభ్యానికి కరిగిపోయి ఆయన తప్ప మరే దైవము లేదని పరమరామ భక్తుడైన శ్రీనివాస అయ్యంగారు వారి ఇంటిలో అదే గుడిసెలో అన్ని జీవాలు స్వతంత్రంగా ఎప్పుడైనా రావచ్చు, తమ నివాసములా సంచరించవచ్చు. జర్రెలు, తేళ్లు, పాములే కాదండి, కప్పలు, బల్లులు, బొద్దింకలు, చీమలు ఇవి అవి అని కావు, అన్నీ అక్కడ స్వతంత్రంగా సంచరించేవి. ఆకలికి ఔషధం రామనామం. అందరికీ సరిపడా ఆహారం ఇంట్లో లేదనుకోండి, ఆ రోజు ఏకాదశో శనివారమో కానక్కర్లేదు, మామూలు రోజులు కూడా రాముని వ్రత దీక్ష దినమైపోయాయి. పెద్దలు మంచినీళ్ల వ్రతం పూనేవారు. పిల్లలకు ఆ రహస్యం తెలియదు. హాయిగా రామనామస్మరణతో ఉన్న గంజో సద్దన్నమో మిరపకాయతో అమృతమై కడుపు నింపేసేది. దెబ్బ తగిలిందా రామనామమే మందు. రాత్రి పాము తోక చూరు నుంచి వేలాడుతూ భయపెట్టిందా రామనామమే రక్ష. చూరులోంచి దోబూచులాడే చంద్రుడు రామచంద్రుడే. వరద నీరు దాటి బడికెళ్ళాలా రామనామమే. నావ కాలికి ముళ్ళు గుచ్చుకుందా రామనామమే మంత్రము. అంతా రామనామమే. కొంచెము దూరములో ఉన్న మధురాంతకం ఏరి కాత్త రామర్ సన్నిధి, అక్కడి ఉత్సవాలకు వెళ్ళటమే తీర్థయాత్ర అనండి, ప్లెషర్ ట్రిప్ అనండి, తమ తాత పాటి ఊరుకు వెళ్ళడమనండి, అన్ని ఆనందాలను ఇచ్చేదదే. అసలు.
తరువాతి భాగంలో ఆ కథను తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సుశీలారాణి, రామానుజదాసి.